Hey guys, welcome to my YouTube channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మాత్రం సూపర్గా ఉన్నాను. ఏముంది, ఎలా ఉన్నారని అడుగుతారు, బాగున్నానని చెప్తారు. కానీ వీడియోస్ రెగ్యులర్గా లేవనంటే ఏం చెప్తాము, మనం అలా ఉండిపోయామన్నమాట. ఇక రాబోయే రోజుల్లో మళ్ళీ నేను అబద్ధం చెప్తున్నాను, రాబోయే రోజుల్లో మళ్ళీ రెగ్యులర్గా వీడియోస్ పెడతానని. కొన్ని రోజులు ఇలానే ఉంటుంది, మీరు అబద్ధాన్ని నమ్మాలి, నమ్మి తీరాలి. ఏముందిలే, చూసే 100 మంది 200 మందికి ఈ మాత్రం చెప్పలేనా అంటే 100 మంది కాదండి, ఒక్కరికైనా కూడా నేను కమిట్మెంట్గా నేను మాట ఇవ్వాలని అనుకుంటున్నాను. అది కూడా అబద్ధమని చెప్తున్నాను. రాబోయే రోజుల్లో కూడా కొంచెం అటు ఇటుగా వీడియోస్ పెడతాను, కానీ రెగ్యులర్గా పెట్టడానికి అయితే ఖచ్చితంగా ట్రై చేస్తాను. వీడియో పెట్టట్లేదని అంటే మీరు అర్థం చేసుకోండి, నాకు చాలా ఇష్టమైన పనిని కూడా నేను ఆపేస్తున్నానంటే మరి ఇంకా కష్టమే ఏదైనా ఉందని మీరు ఆలోచించాలి. ఆలోచించి నాకు కొంచెం సపోర్ట్ చేయాలి. ఇంకా నేను ఆ రోజు కల్కి మూవీకి వెళ్ళానండి. జూలై 1 రోజు తీసిన వీడియో అప్పటిది ఇప్పుడు నేను ఎడిట్ చేసి పెడుతున్నానంటే మీరు అర్థం చేసుకోండి నాకు ఎంత బిజీ ఉన్నాను అని చెప్పేసి. ఆ మూవీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఎంతమంది కల్కి చూసారో కామెంట్ చేయండి. ఇంకా ఆ తర్వాత నెక్స్ట్ డే మేము ఇక్కడ గోల్డ్ తీసుకోవడానికి వెళ్ళాము. నా దగ్గర ఆల్రెడీ ఒక చైన్ ఉందండి, నెక్కి చైన్ ఉంటుంది కదా, ఆ చైన్ ఉంది. దాని నెక్కి చైన్ ఉండడం ఏంటి ఉంటుంది, కానీ అది కొంచెం జారిపోయింది అనమాట, కొంచెం కిందికి వచ్చేసింది. అదంతగా లుక్ లేదు, కరెక్ట్గా ఉంటే కనుక లుక్ బాగుంటుంది అని ఎక్స్చేంజ్ చేయడానికి ఏఎస్ రావు నగర్లోని ఆను జ్యువెలర్స్కి వెళ్ళాను. అక్కడ చాలా మంచి కలెక్షన్ ఉందండి, నిజం చెప్తున్నాను. ఇది ఒక ఇన్స్టాలో రీల్ చూసి నేను వెళ్ళాను, తక్కువ బడ్జెట్లో రింగ్స్ ఇవన్నీ ఉన్నాయని చెప్పేసి. అయితే నేను ఏఎస్ రావు నగర్కి ఎందుకు వెళ్ళానంటే నేను అక్కడే ఉన్నాను కాబట్టి. కేపీహెచ్బి ఇంకా వేరే చోట్ల సికింద్రాబాద్లో ఉన్నాయంట, అక్కడ ఇంకా ఎక్కువ కలెక్షన్ ఉందంట, ఇక్కడ కొంచెం తక్కువగా ఉంది. సరే చైన్ చూద్దామని చూశాను. ఇది డీడీ బాల్స్ చైన్ అంటారు కదండి, అది నాకు చాలా బాగా నచ్చింది. అయితే ఏమైందంటే నేను ఎక్స్చేంజ్ చేయడం, ఇంకా నా గోల్డే ఎక్కువ ఉంది, అయినా కూడా మనం అంతే కదండి, కొనేటప్పుడేమో ఒక రేటు ఉంటుంది, మళ్ళీ అమ్మేటప్పుడు అలా ఒక రేటు ఉంటుంది కదా. సో నేను కొనేటప్పుడు ఇప్పుడు నా చైనే ఎక్కువ వెయిట్ ఉంది, వాళ్ళ దగ్గర తక్కువ వెయిట్ ఉంది. నాది 6.8 ఏమో చేంజ్ ఉంది, వాళ్ళది 6.4 ఉంది. అయినా కూడా నేను 10,000 పే చేయాలి, because of తరుగు ఇవన్నీ ఉంటాయి కదా, అవన్నీ తీసి వాళ్ళు చెప్పారు. నాకు బాగానే అనిపించింది, కానీ నేను ఎందుకు తీసుకోలేదనంటే నేను ఇప్పుడు అక్కడ హైదరాబాద్లో తీసుకుంటే ఏదైనా మళ్ళీ ఎక్స్చేంజ్ చేయాలనుకున్నా ఏది చేయాలనుకున్నా మళ్ళీ అక్కడికి వెళ్ళాలి, లేదు లోకల్లో మంచిర్యాలలో ఉంటాను కాబట్టి అక్కడ తీసుకుంటే బాగుంటుందని చెప్పేసి తీసుకోలేదు. మరి ఎందుకు వెళ్ళామనంటే కలెక్షన్ చూడడానికి వెళ్ళాము, బాగుంది. ఆ తర్వాత ఇక్కడ జిఆర్టీ జ్యువెలర్స్కి వచ్చానండి పట్టీలు తీసుకోవడానికి. పట్టీలు కూడా సేమ్ అలానే జరిగింది. నేను యాంటిక్లో చూసాను ఇంతకుముందు, యాంటిక్లో తీసుకున్నాను కూడా, నేను వాడుతున్నాను. అయితే ప్రతిసారి కూడా నేను ఏదైనా అంటే ఈ జూలై టైంలో నేను ఏదైనా ఒక ప్రత్యేకమైన వస్తువు తీసుకోవడానికి ఇష్టపడతాను. అలా తీసుకుందామని వెళ్ళాను. బట్ నేను నా ఫ్రెండ్ ఇద్దరం సేమ్ మ్యాచింగ్ తీసుకుంటాము ఎప్పుడైనా పట్టీలు సరే. తను లేదు, తను ఫొటోస్ కానీ వీడియోస్ కానీ పంపమంది, కానీ తను ఉంటే బాగుంటుందని చెప్పేసి నేను కూడా తీసుకోలేదు. బట్ పట్టీల కలెక్షన్ చాలా చాలా బాగుంది. జిఆర్టీలో వాళ్ళ హాస్పిటాలిటీ అంటారు కదండి, అంటే మనం వెళ్ళినప్పుడు వాళ్ళు రిసీవ్ చేసుకునే విధానం ఉంటుంది కదా, చాలా చాలా బాగుంటుంది. దానికోసమైనా వెళ్ళాలనిపిస్తుంది. ఇంకా పట్టీలు అయితే చాలా బాగున్నాయి. ఇవి కొంచెం మనకు మామిడి పిందెలు అంటారు కదా, అలా ఉన్నాయన్నమాట. మీకు లూప్ మోడ్లో పెట్టాను, కొంచెం క్లియర్గా అర్థమవుతుంది. మళ్ళీ వీడియో కూడా కొంచెం లెంత్ ఎక్కువ వస్తుంది, నాకు కలిసి వస్తుంది అని చెప్పేసి పెట్టాను. ఈ పీకాక్ డిజైన్స్ అయితే నాకు చాలా చాలా బాగా నచ్చాయండి. ఇవే తీసుకుందాం అనుకున్నాను. బట్ నా ఫ్రెండ్ రాకపోయేసరికి ఇంకా డ్రాప్ అయ్యాను. ఏంటో ఈసారి కొంచెం అనుకున్నవన్నీ అంటే ఏదో చేద్దామని వెళ్తున్నాను, బట్ తీరా అక్కడికి వెళ్ళేసరికి తుస్సు అయిపోతుంది అనమాట. ఇక్కడ నుంచి అలా కాకుండా చూసుకుంటాము. ఇంకా ఆ రోజు ఇంటికి వచ్చేసాక చిన్న బర్త్డే పార్టీ, ఇక్కడ కొంచెం బ్లర్ చేయాల్సి వచ్చింది because మన డ్రెస్సింగ్స్ అవి ఇవి గోల గోలగా ఉంది, అందుకే నేను మీకు పెట్టట్లేదు. ప్లీజ్ తప్పుగా అనుకోకండి. మంచి బర్త్డే పార్టీ కాబట్టి కేక్ తీసుకొచ్చారండి. కేక్ అయితే అదిరిపోయింది. ఇది క్రీమ్ స్టోన్లో తీసుకొచ్చారు, ఐస్ క్రీమ్ కేక్ అంటారు కదండి, ఆ కేక్ అనమాట. సారీ అండి, మీకు ఇది కొంచెం బ్లర్గా అయిపోయింది. బట్ కమింగ్ అంటే ఇప్పుడు రాబోయే వీడియోలో మళ్ళీ మీకు క్లియర్గా చూపిస్తాను. చాలా చాలా ఎమ్మిగా ఉండేనండి. నేను అసలు ఏం చేయాలనుకుంటున్నానో, ఏం చేస్తున్నానో, ఏం చూపించాలనుకుంటున్నానో తెలియదు, కానీ మీకు ఏదో రకంగా అయినా నా మాటలు మీకు వినిపించాలని అనుకుంటున్నాను. ఆ వీడియోని కొంచెం ఎలా అయినా చూస్తారంటే, ఈ మధ్యకాలంలో చూస్తున్నాం కదండి, కొంచెం కంటెంట్ బాగుంటే వీడియో ఎలా ఉన్నా కూడా చూసేస్తారు. మనం ఇల్లు ఉడిచేది పెట్టచ్చు, ఇల్లు తుడిచేది, గిన్నెలు తోమేది ఏదైనా పెట్టచ్చు. నేను ఈ మధ్యకాలంలో అబ్జర్వ్ చేసింది ఏంటంటే, కేవలం మీ దగ్గర కంటెంట్ ఉంటే అభ్యంతరకరమైన ఏ లేకుండా ఏవైనా పెట్టొచ్చు అని అనిపించింది, అందుకనే పెడుతున్నాను. ఇది బ్లర్ వచ్చింది మాత్రం, నేను ఎందుకు అలా వచ్చిందో నేనేం చెప్పలేను, ఎందుకో నాకే తెలియదు కాబట్టి. సో బ్లర్ అయితే అయ్యిందండి వీడియో. బర్త్డే అయితే చాలా బాగా జరిగిందండి, చాలా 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 బాగా జరిగింది. సో ఇది కొంచెం ఈ క్లిప్ మిగిలిందండి, హ్యాపీ బర్త్డే అని. కేక్ అయితే ఆసమ్ అని చెప్పొచ్చు. ఇంకా మనము కేక్ సెలబ్రేషన్స్ ఇవన్నీ అయిపోయాక మళ్ళీ తిరిగి ప్రయాణం అయ్యి మన మంచిర్యాలకు చేరుకుంటున్నాము. ఇదైతే కరీంనగర్లో తీసిన వీడియో. కరీంనగర్ కూడా చాలా బాగా చేంజ్ అయ్యిందండి. ఎంతమంది కరీంనగర్లో ఉంటున్నారో కామెంట్ చేయండి. కరీంనగర్లో ఉన్న వాళ్ళు ఎంతమంది ఈ వీడియో చూస్తున్నారో కామెంట్ చేయండి. మొత్తానికి ఇది విషయం. రాబోయే రోజుల్లో మళ్ళీ వీడియోస్ రెగ్యులర్గా పెడతాను, ఖచ్చితంగా ఫాలో అవుతాను. కొంచెం అబద్ధమే ఇది, కానీ మీరు నమ్మి తీరాలి. మరి ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోద్దు. Thank you for watching. Love you all.